ఎంత నీట్గా పెడతా అంటే అంత నీట్గా పెడతా కాలువ అన్నీ.
ఎంతో మంది నాయకులు వచ్చిపోయినారు, వచ్చిపోయినారు కానీ ఇట్లాంటి సమస్య ఎంతో మంది
ముందుకు ఎక్కువ పోతుందండి ఇది. బేసాడు క్రాక్ వచ్చింది.
లేదు లేదు.
అట్లా పోయి కాలువ తీపన్నా కొంచెము. అది కాదు, ఇట్లా చూడు, ఇంకా ఘోరంగా ఉంది.
చాలా చిత్రంగా ఉంది.
ఎట్లున్నామంటే అట్లా రోగాలతో అట్లా తనకలాడుతున్నాం వాసనలకి. అడుగుతే ఇడే అడిగితే
వాళ్ళకి ఏమన్నా యాడ స్థలాలు ఉన్నాయంటే గుందల్లా గమని ఉండాలంతే.
దీనిపైన ఏమన్నా అధిక మోసం అంటే దీని మీద కానీ ఏమన్నా చేయమంటే చేస్తారు.
చెప్పనా?
ఖచ్చితంగా చేస్తారు.
దీని మీద ఏమన్నా అధిక మోసం అంటే అది ఏమన్నా ఆ కంపు కానీ పనికి వస్తుంది అంటే దాన్ని కానీ అమ్మేస్తారు.
ఖచ్చితంగా చేస్తారు.
ఆడ మన వెహికల్ కార్డు ఉన్నాను. రైట్, మన వెహికల్ కార్డు
పోయినట్లు ఇడిచిపెట్టినారు.
అది మాకు తెలిసింది నా, మేము అడ్డు పడేకి లేదు.
కాదు కాదు కాదక్క, వాళ్ళు ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు అన్ని కబ్జా చేసేసినారు, దీన్ని ఒక్కటి వదిలేసినారు.
చెప్తాడు ఎన్నుగా.
అంటే ఇది ఏం పనికి రాలేదు వాళ్ళకి.
అట్లా అట్లా
అది కానీ కన్నుపడింది.
అది కాదు కనపడింది
మేము అడ్డు పడుతున్నాము,
అంటే దాన్ని కానీ దోసుకునే రెడీగా ఉన్నారు.
అది కానీ చేసేసినారు. ఇంకా మేము అడ్డు పడుతున్నాము. మాకు మంచి సీరియస్ అయినా మాకు అట్లా తిప్పుకొని వస్తే పానమే పోతుంది.
ఉండే పనాలు ఒక మగ మనిషి ఇంటికాడ ఉందంటే ఉండరు.
కదా, ఇట్లా దగ్గర కదా, అందుకు మేము ఇది అడుగుతున్నాము.
మరి తిప్పాలా తిప్పాలా చూడండి ఏ రకంగా ఉందో.
మేము అడ్డు పడేదానికి వాళ్ళు తోలేకేసుకోలే.
కనీసం కాలు పెట్టి అక్కడి నుంచి మంచి వస్తే కనిపించలేదు
లేకపోతే దాన్ని కానీ అమ్మేసే వాళ్ళు ఇంకా.
అడగండి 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 సమస్య
లేదు. ఆడ మంచి మగ మంచి వస్తే ఢీ కొట్టుకొని సావాలాడ.
అయిపోవది. ఒక మనిషి నిలబడితే ఒక మనిషి పోల్లా.
అడగండి.
ఆడ మంచి మగ మంచి వస్తే ఢీ కొట్టుకోవాలా.
మాకు అదొకటి
ఇట్లా పోయేళ్ళు కనపడాలి, అక్కడ వచ్చేళ్ళు కనపరారు.
ఈ ప్రభుత్వం వచ్చినాక
అంతేలే.
చెయ్యానికి మగ మంచి ఇంటికాడ ఉండరు.
ఒక్కసారి అది క్లీన్ చేసినది. ఇంకా మళ్ళీ దాని మీద కన్ను
ఏమన్నా
గెలిచిన 5-6 నెలల్లో 2
పడింది,
ఆపలేస్తే ఏమన్నా
నెలల్లో
పట్టించుకోలేదు.
వచ్చి మేము ఎర్ర తిప్పలు పడాలా.
బ్రిడ్జి చేపిస్తాం.
మాకు నెలకు ఒక్కసారి వస్తాయి నీళ్ళు, నెలకు
ఫస్ట్ బ్రిడ్జి.
కాదాక అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకుంటూ వచ్చినాను.
ఒక్కసారి.
ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా ఇంత అధ్వానంగా ఉందనేది ఇప్పుడు చూస్తున్నాను నేను.
మాకు ఇంక ఇది ఉందంటే ఇంకా చాలా అధ్వానం అంటే మళ్ళీ రోగాలు రాకూడదని మున్సిపల్ ఆఫీసులో కమిషనర్ మేయికి పెట్టి చెప్తాడు, ఇట్లుంటే వాంతులు బేదలు రావన్నా, ఇట్లుంటే రావా.
రావా ఇట్లా ముక్కులు ముట్టించుకొని వస్తారు.
మళ్ళా ఉత్త పౌడర్ ఎత్తాడు కాలంలో, ఉత్త పౌడర్ ఎత్తాడు.
వాళ్ళని ఆ కమిషనర్ని తెచ్చి ఒకనాడు ఇట్లా ఇంట్లో పెట్టాల.
అట్లాగానే అడిగినాము, నువ్వు రా మా గేర్లే కానీ ఇట్లా దుక్కొచ్చినాం బయటికి, ఆఫీసులో
అట్లా ఇంట్లో పెడితే
రైట్,
నుంచి బయటికి దుక్కొచ్చినాము, నువ్వు రా మా గేర్కి, నువ్వు ఒక్క రోజు ఉంది రాడా మా ఇంటికాడని. మా గేర్లోకి వస్తే ఇట్లా మూసి పెట్టుకొని వస్తారు. ఓట్లు అడిగాక వచ్చినప్పుడు బాగుంటదా?
సార్ వచ్చినాక పని
అంతేలే.
అందుకనే మాకు ఇది ఒకటి సాయం చేయండి అన్న.
జరిగితే చాలు మాకి.
వాళ్ళు ఏం చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని అందరూ ఓట్లు అడిగే దమ్ము ధైర్యం లేక కొంతమంది నిన్నులోకి రాత్రిపూట్లు వచ్చేది, గెలికేది పోయేది, నువ్వే చూసుకో మొత్తం అని.
అంతే అని
అంటే వాళ్ళు వస్తే గిన మీరు మరి దాంట్లోకి అద్దె కొడతారండి.
వాలంటీర్ ద్వారా వాలంటీర్ సమస్యలు పెడతాను అంతే, ఇంకేం లే.
నేనా అందుకనే మాకు ఇది సాయం చేయండి.
మేము మొన్ననే అన్నాంలే అన్న అప్పుడే.
అక్క ఇప్పుడు గుమ్మనూరు జయరామన్న ఏ కమిట్మెంట్కి లొంగే వ్యక్తి కాదు ఆయన.
ఆయన గురించి తెలుసు, ఆయన పక్క యాదనుకుంటే చేస్తాడని తెలుసు, మనిషిని చంపేస్తాడని కానీ తెలుసు, మోసం చేస్తే
సరే, కరెక్ట్.
అక్క మన గుత్తికి ఇప్పుడు చెప్తున్నాను నేను, మన గుత్తికి జయరామన్ ఎమ్మెల్యే అయిన వెంటనే నీటి సమస్య అయితేనే ఉంది, ఈ డ్రైనేజ్ సమస్య అయితేనే ఉంది, కొట్లాడైనా నేను చేపించే బాధ్యత నేను తీసుకుంటాను.
మాకు అదొకటి మాకు అదొకటి
నేను తీసుకుంటాను అక్క, కొట్లాడి నేను చేపిస్తా. ఏంటి మాట చెప్తున్నానంటే జయరామన్న దగ్గర నేను కొట్లాడేంత ఉంది. ఈ రోజు నేను తిరిగిన ఆ ఏరియాలో తిరిగినాం కాబట్టి నువ్వు ఖచ్చితంగా పని చేసి పెట్టాలనేది నేను కొట్లాడతా, నేను చేపిస్తా.
సరేలేనా. ఈ ట్యాంక్ వేసినారు జమ్మంగా, ప్రభుత్వం మాది అన్నట్ల ఒక్క రోజు నీళ్ళ ఊరికనే సోకిన్నా.
వంకలో నీళ్ళు పట్టుకున్నాం, వంకలో నీళ్ళే
ఇప్పుడు చేపలు పెడితే బొమ్మని ఎట్లా పెడతారు?
అవును,
పట్టుకున్నాం బాత్రూంలకి.
అట్లా పెట్టినారు. ఏంటి పేపీలన్నా మీ ప్రభుత్వం అనేది బిల్డప్ అది.
చెప్పండి చెప్పండి.
రేపు వచ్చినప్పుడు ట్యాంక్ తెస్తే నెత్తిన పెట్టంపండి, నెత్తిన పెట్టంపండి.
నీళ్ళేలే, నెలకు ఒక్కసారి వస్తాయి నీళ్లు కానీ కరువే మాకు. నెలకు ఒక్కసారి వస్తాయి, ఎత్తుకొచ్చుకునే కానీ ఉప్పు నీళ్ళు కానీ
మాకు ఎత్తుకొచ్చుకునే కానీ అవకాశం లేదు, పోతే ఇట్లా కట్టకాడికి పోవాల
కాదక్క,
లేవు.
నీళ్ళు.
అందుకోసం అనుకుంటాను ఇప్పుడు ఇక్కడ ఉండే దేవుడు యా దేవుడు ఉన్నాడు కానీ మన బాటసుంకులమ్మవ్వ ఈ గుత్తి ప్రజలు బాగుపడాలనుకుంటే గుమ్మనూరు జయరాం మేలని చెప్పి మమ్మల్ని పంపించినట్టున్నాడు.
దేవుడు
మళ్ళీ అందుకేనమ్మా ఆయన అందరు సాయం చేస్తాడు, మాకు చేయమని ఉన్నా ఇప్పుడు.
అదే అనుకున్నామక్క. ఖచ్చితంగా అక్క నిరూపించుకుంటామక్క, నిరూపించుకుంటామక్క మేము.
సరేలేనా. మా ఆయన ఉన్నాడు కదా, మా ఆయన ఉన్నాడు కదా.
అదే
అక్క ఇంకోటి, ఇప్పుడు ఎట్లయితే కొట్లాడినావు మరి అయిన తర్వాత నాతో అట్లే కొట్లాడాలా?
కొట్లాడక ఎవరికి ఎదవడనున్నా, ఒక్కరికని ఎదవడను నేను.
కాదంటే నేను చెప్తాను, కాదు నీకు నేనేం చెప్తాను, మరి ఓటు వేసినాము నారాయణ ఊరుకున్నాం అనేది కాదు అన్నా, మనం మాట
పని చేపించాక పని గెలిచినాక అడగాల మీరు.
అడుగుతా, ఇంటికాడికి వచ్చానా అడుగుతా.
అదే అదే
ఇప్పుడు నువ్వు నేను ఇద్దరు కలిసి మాట ఇచ్చినాము, నువ్వు నాతో కొట్లాడితే నేను జయరామంతో కొట్లాడతా.
అంతేలే
అది నువ్వు నాతో కొట్లాడాలా, నేను జయరామంతో కొట్లాడాలా?
జరగకుంటే అట్లా కొట్లాడాలా మీరు అంటున్నా.
ఈ పని అయ్యే వరకు మనం కొట్లాడుకుంటే ఉందామే.
అంతేలే అంతేలే.
అప్పుడు ఏమంటారు, ఇంకా రాలేదు మాకు బిల్లు కాలేదు మళ్ళా చేస్తాంలేమ్మా అని అంటారు.
అక్క వస్తాను అక్క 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 మాట మనకు రేపటికి కావాలంటే ఆలూరు నియోజకవర్గంలో నేను ఏంటి మళ్ళీ చెప్పాలి, ఎగ్జాంపుల్ చెప్పాలా? ఇప్పుడు నేను అన్నున్నాను, నేను నాకేసిన ఒకటి అన్నకేసిన ఒకటి, ఓట్లు వేసిన మీదేం పోతుంది, మా ఇద్దరం బాగుండాము, నా ఫ్యామిలీ బాగుంది, అన్న ఫ్యామిలీ బాగుంది,
పుట్టినప్పటి నుంచి
అది
మీరు ఉంటేనేమో పోతేనేమో మాకే
అదే కరెక్ట్.
కాదు,
అనేది ఉంది వాళ్ళకి. మాది
కన్ను పడి మేము చెప్పుతంటే
అదే
కాదక్క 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 నేను అదే అన్నా, ఏమంటే పని చేయదు కాబట్టి మీరు ఉన్నారు అంతే.
సోలేకేసుకోలే, సోలేకే వేసుకోలే. అది కాదునా, మేము ఇట్లా కంకర కొట్టే పోతాంటే ఒకప్పుడు గుర్రం పోతుండే దాని కింద, ఇప్పుడు కుక్కగా దూరుతుంది. గుర్రం పోతుండే దాని కింద, అట్లాంటి వంకంతా బూడిపేసినారు.
అంటే అంత హైట్
ఇంకా
రేపు ఓట్లు అడిగేకి వస్తే
ఉండేది,
హైట్ ఉండేలే, హైట్ ఉండే, చాలా హైట్ ఉండేలే.
చూసుకోండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
గుర్రమన్నేమో
అదే
లోతు ఉండినది.
మంచి మంచి పోతాండ్రి నడుచుకుంటా చూసా.
మేము ఫస్ట్ టైం వచ్చినాము బయటికి. ఫస్ట్ 2000తో గెలిచినాడు అన్న, మరి ఇంకో 40,000తో గెలిచినాడు. 2000తో గెలిచినప్పుడు సంతోషంగా ఉన్నాము.
తమ్ముడు ఉన్నాడని కొట్లాడేది మర్చిపోద్దు, కొట్లాడుతూనే ఉండు. అదే ఏటే అయ్యే వరకు నాతో కొట్లాడాలి నువ్వు.
సరేలేనా?
వస్తానన్నా?